ప్రకాశం బ్యారేజ్ గేట్లు సంబంధించి ఎప్పుడు పూర్తవుతాయనే విషయాన్ని తెలుసుకునేందుకు నేషనల్ ఎక్స్పర్ట్ అండ్ జలవనరుల శాఖ అడ్వైజర్ కమిటీ సంబంధించి కన్నయ్య నాయుడు మనతో ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి సార్, ఈ గేట్లు ఎప్పటి వరకు పూర్తవుతాయి, దీనికి అసలు ఎలాంటి సెక్యూరిటీ తీసుకుంటాం?
ఇప్పుడు ఈ బోట్లు వచ్చి తగిలిన దానివల్ల 67, 69, 73 కౌంట్ వెయిట్లు దెబ్బతిన్నాయి. గేట్లు బాగానే ఉన్నాయి. 67, 67, 69 కొత్త కౌంటర్ వెయిట్లు వేసి కమిషన్ చేసి ఇచ్చేసాం. ఇప్పుడు 60, 75 కౌంటర్ వెయిట్ తీసేస్తున్నారు. తీసేసి కొత్త కౌంటర్ వెయిట్ వేసి సాయంత్రం లోపల కమిషన్ చేసి ఆపరబుల్కి ఇచ్చేస్తాం.
సరే, ఈ ఇప్పుడు వేసేవి కూడా కొంత బలహీనంగా ఉన్నాయని చెప్పి గతంలో ఉండే కూడా కొంత బలహీనంగా ఏమైనా ఉన్నాయా సార్?
బలహీనంగా లేదు. ఇది 2002లోనే గేట్లన్నీ మార్చాము. ఇది గేట్లన్నీ చెక్ చేయించాం, బాగానే ఉంది. మొన్న 11, 12 లక్షలు, 11,43,000 క్యూసెక్లు ఫ్లడ్ డిశ్చార్జ్ అయినప్పుడు కూడా ఏం ఎక్కడ ప్రాబ్లం రాలేదు. ఓన్లీ బోట్లు రాకపోయింటే అసలు ప్రాబ్లం ఉండేది కాదు. అప్పుడే కాంక్రీట్ పనులు కూడా 12 లక్షలకి చేయించింది. దానివల్ల ఇక్కడ మనకు ప్రాబ్లం రాలేదు, మిగతా చోట వచ్చినట్టు ప్రాబ్లం రాలేదు. ఇప్పుడు మన గవర్నమెంట్ ప్రపోజల్ వచ్చి 15 లక్షలకి చేద్దాం అనుకుంటున్నారు. 15 లక్షలు చేయాలంటే ఏదైతే స్ట్రెంగ్తన్ చేయాలని ఎక్స్పర్ట్స్ని పెట్టి కరకట్లు, ఈ డ్యామ్లు ఏం చేయాలి, ఇంకా మిగతా గేట్లు ఏమేమి స్ట్రెంగ్తన్ చేయాలి, అదంతా ఫ్యూచర్లో డెసిషన్ తీసుకుంటాం.
ఇంకోటి ఈ సైడ్ ఏదో ఐరన్ గిల్స్ సంబంధించి కొంత బలహీనంగా ఉందని చెప్పేసి అంటున్నారు, అది ఎంతవరకు వస్తుంది సార్?
ఎక్కడండి
ఇటు గేటు సంబంధించి
గేట్లు ఈ గేట్లు ఏం ప్రాబ్లం లేదు. ఆ సైడు చిన్న గేట్లు ఇంకా స్ట్రెంగ్తన్ చేయాల్సి ఉంది. అది ఇప్పుడు మళ్ళీ చెక్ చేసి నీళ్ళలో ఉండేదానివల్ల ఇప్పుడు చేయలేకపోతున్నాం. ఇది కంప్లీట్ అయినాక బల్కెట్ వేసుకొని గేట్ తీసి దాన్ని చూసి దాని స్ట్రెంగ్త్ని బట్టి మళ్ళీ డెసిషన్ తీసుకుంటున్నాం.
దానికి సంబంధించి ఏదన్నా ప్రాబ్లం వస్తే ఇంకేదన్నా ప్రాబ్లం ఉంటుందా సార్? ఆ గేట్ స్ట్రెంత్ మన స్పీడ్
ప్రాబ్లం ఏమి కాదు, ఓన్లీ ఫ్లడ్ తగ్గిపోయినప్పుడు ఆ కింద అది వదిలి దీనిలో సిల్ట్ మట్టి పోయేదానికి వాడతాం. అదే అప్పుడు వాడతారు కానీ ఇప్పుడు ఏం ప్రాబ్లం లేదు.
టోటల్గా ఈరోజు మొత్తము ప్రకాశం బ్యారేజ్ గేట్లన్నీ కంప్లీట్ అవుతాయా సార్?
ప్రకాశం బ్యారేజ్ గేట్లన్నీ ఆపరేషన్ అయిపోతుంది.
అయిపోతుంది సార్. ఈరోజు ఇటు వెళ్ళటానికి ఏదైనా అవకాశం ఉంటుందా? పంపిస్తారు పబ్లిక్ వెళ్ళడానికి ఉంటుందా?
పబ్లిక్ అంటే ఇప్పుడు మళ్ళా బోట్లు ఇక్కడి నుంచి ఆపరేట్ చేస్తే పబ్లిక్ను ఇప్పుడు మార్నింగు ఒక 1.5 గంట వదులుతున్నారు హైకోర్టు స్టాఫ్ వాళ్ళు పోయేదానికి. మళ్ళీ ఈవినింగు ఆ టైం ఇస్తున్నారు, మిగతా టైంలోనే పనిచేస్తున్నారు. ఈరోజు అయిపోయాక ఇంకా మళ్ళీ ఇంకొంచెం ఫ్రీ అవుతుంది ట్రాఫిక్ ఇంకొక వారం, ఎందుకంటే బోట్లు తీసి లాక్ చేయాలి కదా, అది కొంచెం టైం పడుతుంది.
బోట్లు నదిలోంచి బయటికి తీసుకోవడానికి ఎంత సమయం పడుతుంది సార్? దానికి సంబంధించి ఎక్విప్మెంట్స్
అదే మళ్ళీ ఇప్పుడు అక్కడి నుంచి మన గెస్ట్ హౌస్ దగ్గర నుంచి పుల్ చేయాలి, ఇది పుల్ చేసి అక్కడ లాక్ చేయాలి. అదే కొంచెం టైం పట్టేట్టుంది. అది నదిలో వదలమంటే వదిలేస్తాం మేము, మళ్ళీ వెళ్ళిపోతుంది. అది ఇంకొక చోట వచ్చి ప్రాబ్లం వస్తుంది. అది వద్దని లాగి కట్టాలంటున్నారు. దానికి వించులు అవన్నీ వచ్చినాయి, పెద్ద వించులు. అది రేపటి నుంచి ప్లాన్ చేస్తారు. అది మన ఇరిగేషన్ అధికారులే చూస్తారు, నేను
ఈ రోజుకి మొత్తం పూర్తి స్థాయిలో గేట్లు మొత్తం లిఫ్ట్ చేయడం, అప్ చేయడం ప్రాబ్లం.
గేట్లు మాత్రం చేసి నేను ఇవాళ లాస్ట్కి కంప్లీట్ చేసి వెళ్ళిపోతాను.
రైట్, ఇది ఏదైతే ఉందో ప్రకాశం బ్యారేజ్ గేట్లకు సంబంధించి ఈ రోజు పూర్తిగా కంప్లీట్ అయిపోతాయి. ఈ రోజు కంప్లీట్ అయిపోయిన తర్వాత రేపటి నుంచి కొంత పక్కన సంబంధించి ప్రాబ్లం ఉంది, అది కూడా దాన్ని కూడా పూర్తిగా చేసేందుకు కూడా అన్ని ఏర్పాట్లు చేస్తాము. ఏదైనప్పటికీ ఈ రోజు సాయంత్రానికల్లా మొత్తం కంప్లీట్ చేసేందుకు మా ప్రణాళిక అయితే సిద్ధం చేస్తున్నామని చెప్పేసి ఎవరైతే ఉన్నారో జలవనరుల శాఖ అడ్వైజర్ కమిటీ కన్నయ్య నాయుడు చెప్పడం జరుగుతుంది. ఇది కూడా civil journalist Sunil Tirumala 10TV, Prakasam barrage.